Hello hi friends, welcome to Isha vlogs. ఈరోజు మా పాప బర్త్డే అనమాట.
ఏం లేదు, ట్వంటీ ఫోర్ కంది.
మా వదిన వచ్చేస్తుంది, మా వదిన వచ్చారు. ఈరోజు రెసిపీస్ వచ్చేసి chicken, green chicken curry, bagara rice and చేపల పులుసు చేద్దాం అనుకుంటున్నాం. వెరైటీగా చేస్తున్నాం చేపల పులుసు. మీరు కంపల్సరీ వీడియో అయితే చూడండి. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసింది. మా ఫ్రెండ్, మా వదిన, ఇంకొక ఫ్రెండ్. ఫ్రెండ్ అంటే ఒప్పుకోదు అది, చెల్లి అనమాట, లేకపోతే అక్క అనమంటది. తను కూడా వచ్చింది, మధ్యలో ఇంక్లూడ్ అయ్యింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి నేను పేస్ట్, ఫిష్ కర్రీకి పేస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. ఇక టమాటా, ఆనియన్స్ అనమాట. అయితే ఇక చాలా డిఫరెంట్ ఉంది ఫిష్ కర్రీ. నేను వేరే వాళ్ళది చూసి రెసిపీ చేశాను, బట్ అమ్మమ్మ వాళ్ళు అవి చెప్తే చేస్తారు, మరి మనకు అంత ఐడియా ఉండదు కాబట్టి నేను ఫాలో చేసి వేరే వాళ్ళని చేశాను. చాలా అంటే చాలా టేస్టీ వచ్చింది అసలు, మీరు నమ్మరు, కానీ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది అసలు. మీరు ట్రై చేయండి, కావాలంటే నేను ఫుల్ వీడియో ఒకసారి చేసి పెడతాను. అక్కడ పేస్ట్, ఆనియన్స్, టమాటా పేస్ట్, మీకు ఫిషెస్ని బట్టి రెండు కేజీలు ఫిష్ ఉంటే మూడు టమాటాలు, నాలుగు ఉల్లిపాయలు వేసి పేస్ట్ పట్టుకోవాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఆవాలు, ఫస్ట్ ఆవాలు వేపుతున్నాను, కొన్ని మెంతులు. నాకు టూ కేజీస్ ఫిష్ ఫిష్కి ఒక కొన్ని ఆవాలు చూసారు కదా మీరు, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు అయితే ఉంటాయి. తర్వాత జీలకర్ర ఒక త్రీ టేబుల్స్ కానీ టూ టేబుల్స్ కానీ, కొన్ని చిటికెడు మెంతులు, మెంతులు కూడా రోస్ట్ చేసుకోవాలి. దేనికి అది సపరేట్ సపరేట్గా రోస్ట్ చేశాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆవాలు అయితే వేగిపోయినాయి అనమాట. ఆ రోజు ఫుల్ హడావిడి అయిపోయింది. స్టార్ట్ చేయడమే మేము లేట్గా స్టార్ట్ చేసాం కొద్దిగా. అంటే ఆ రోజు వేరే పనులు కూడా ఉన్నాయి అనమాట, స్టిచ్చింగ్ పనులు. పాపకి స్టిచ్చింగ్ అవ్వలేదు ఇంకా అప్పటికి. నేనే అవుట్ఫిట్ రెడీ చేశాను, ఎండింగ్ టైంలో రెడీ చేశాను అనమాట. అంటే లాస్ట్ టైంలో ఇంకా టైం అయిపోతుంది అనిపించుకొని దాన్ని రెడీ చేయడం వల్ల నాకు టైం సరిపోలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి జీలకర్ర వేపుతున్నాను. ఇది కొంచెం ఫ్రై అయినాక కొంచెం కలర్ షేడ్ అవుతుంది కదా, అప్పుడు తీసేసుకోండి. మూడు కలిపి పౌడర్ కింద మిక్సీకి పట్టేసుకోండి. ఇంక మా ఫ్రెండ్ వచ్చి ఉల్లిపాయలు అన్నీ కట్ చేస్తుంది తను. ఇంక నేను తలో పని చేసాం కాబట్టి తొందరగా అయిపోయింది నిజంగా. చాలా వాళ్ళకి వీడియో రూపంగా చెప్తున్నా. మా వదినకి thank you so much and మా ఫ్రెండ్స్కి కూడా thank you so much అనమాట. వచ్చి హెల్ప్ చేశారు. వాళ్ళకి డైరెక్ట్గా చెప్పిన దానికన్నా ఇలా చెప్తే హ్యాపీ అనిపిస్తుంది కదా. వాళ్ళు నన్ను తర్వాత తిడతారు, నీకేం పని లేదు మమ్మల్ని వేసి రుద్దుతావు, ఇంకెవ్వరు దొరకరు నీకు చెప్పడానికి అని. మా ఫ్రెండ్ ఖచ్చితంగా అంటది. ఎప్పుడైనా సీక్రెట్గా నేను పెడతా, రికార్డ్ చేసి పెడతా. ఇంక ఇక్కడ వచ్చి వీళ్ళైతే టీవీ చూస్తున్నారు, మూవీ పెట్టుకుని టీవీ చూస్తున్నారు. ఈ వీడియో అనేది నేనైతే షూట్ చేయలేదు నిజంగా. నాకు మా తమ్ముడు లేకపోతే ఎవరెవరు షూట్ చేశారో కెమెరా నాకైతే తెలియదు. నేను షూట్ చేయమనడం వరకునే. ఇక్కడ చేపల పులుసులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి పాలు. నేను నాకు ముదర కొబ్బరికాయ తీసుకురా, కొంచెం లేతగా ఉంది, అందుకు నేను ఏం చేశానంటే దాన్ని శుభ్రంగా పేస్ట్ పెట్టేసుకున్నాను. ఇంకా అంటే మెత్తగా, చాలా మెత్తగా పేస్ట్ చేసేసి వాటర్లో కలిపేసి వేసాను. ముదరది అయితే కొంచెం పిప్పు వస్తుంది కదా, అది పిండేసి పాలు కింద అప్పుడు వేసుకోవాలి. ఇక్కడ ప్రాసెస్ అవుతుందన్నమాట. ఇక్కడ ఫస్ట్ ఆయిల్ వేసాను, తగినంత ఆయిల్. చేపల కూరకి ఆల్మోస్ట్ ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. నేనైతే ఇంకా ఆ చిన్న పొయ్యి మీద డైలీ వంట చేసుకునే పొయ్యి మీద అయితే వంట అవ్వదని చెప్పేసి ఇంకా పెద్ద పొయ్యికి తగిలించాము. అయితే నాకైతే పెద్ద స్టవ్ లేదు, కింద అక్క వాళ్ళ దగ్గర తీసుకునేదాన్ని. అక్క పాపం లేదు, ఇప్పుడు ఊర్లో ఉంది, తన దగ్గర లేదు ప్రస్తుతానికి. ఇంక నేను వేరే వాళ్ళ దగ్గర సింగిల్ స్టవ్ ఉంటే తీసుకుని దీని మీద అయితే చేసాం వంట. ఇంకా నేను వీడియో నాకు షూట్ చేయడానికి ఎవరు లేక ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ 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 ఉన్నారు. ఇంకా ట్రైపాడ్కి అయితే పెట్టేసి ఇంకా నేను ఇంగ్రీడియంట్స్ మాత్రమే చూపించాను. అస్సలు ఎంత బాగా జరిగిందో నిజంగా. నా ఫ్రెండ్స్కి కానీ అందరికీ కూడా మరొకసారి thank you చెప్పుకుంటున్నాను. అందరూ నైట్ అంతా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్, నైట్ అంతా గేమ్స్ ఆడుకున్నాం మంచిగా, చిన్న పిల్లల్లాగా గంతులేసాం. మీకు అన్ని వీడియోస్ నేను ఇందులో అయితే పెట్టట్లేదు, ఇప్పటికే చాలా టైం వచ్చింది. చిన్న క్లిప్ మాత్రమే ఇంక్లూడ్ చేశాను, అది కూడా నా ఫ్రెండ్ అది మాత్రమే ఇంక్లూడ్ చేశాను. అది భలే కామెడీ అనిపించింది. ఈ రికార్డింగ్ అయితే మా వదిన చేసింది. మా వదిన ఆడడానికి కాల్ పెయిన్ ఉందని చెప్పేసి ఆడలేదు తను గేమ్స్. కానీ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. మేము అసలు ప్లాన్ చేసుకోలేదు మేము ఏం చేయాలని. ఫుడ్ అయితే మాత్రం వండుకో వండాలి నేను మా ఫ్యా మా ఫ్రెండ్స్ వరకు అయితే పెట్టుకోవాలనుకున్నా కానీ నేను ఇంకేం ప్లాన్ చేయలేదు. కానీ ప్లాన్ చేయకుండానే కొన్ని కొన్ని బాగా జరుగుతాయి అంటారు కదా, అది మాత్రం వాస్తవము. ఇక్కడ కరివేపాకు నూనెలో ఫ్రై అవుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక కొంచెం కరివేపాకు అండ్ జీలకర్ర, మెయిన్ జీలకర్ర కరివేపాకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చెప్పినట్టు చేయండి, నిజంగా మీరు అసలు ఇంకా మీకు అందరు ఫ్యాన్ అయిపోతారు చేపల కూరకి. నేను చెప్తున్నా కదా, మీకు ప్రూఫ్ కావాలంటే అందరి చేత వీడియో రికార్డ్ చేసి పెడతా. నిజంగా అంటే నిజంగా బాగా వచ్చింది. నేను ఇంత బల్లగుద్ది చెప్పాల్సిన అవసరం లేదు, కానీ చెప్తున్నా, మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక ఈ మెథడ్లో ట్రై చేయండి. వెరైటీగా ఉంది టేస్ట్, చాలా అంటే చాలా బాగుంది. నాకు రెండు కర్రీస్ సెట్ అయినాయి నిజంగానే, అందరికీ నచ్చింది. ఇంకా పేస్ట్ మనమైతే టమాటా పేస్ట్ పట్టుకున్నాం కదా, అదే టమాటా ఆనియన్ పేస్ట్, అది ఆయిల్లో వేసేయాలి. అది ఆయిల్లో వేసి మంచి ఎర్రగా వచ్చేలాగా అన్నీ వేసి కొంతసేపు ఫస్ట్ ఈ పేస్ట్ మగ్గనిచ్చాక తర్వాత ఇంగ్రీడియంట్స్ చెప్తాను నేను ఏమేమి వేయాలో. ఇంకా నేను చెప్తున్నాను కదా, చిన్న క్లిప్ మాత్రమే గేమ్స్ ఆడింది ఇంక్లూడ్ చేశాను. ఫుల్ ఫన్ అనమాట. బట్ నేను మొత్తం వీడియో అయితే పెట్టలేదు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న గేమ్స్ అయితే ఆడాం మేము. <laughs> కొంచెం అల్లం పేస్ట్ అయితే ఇంక్లూడ్ చేసుకోండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ చాలు. వేసి మంచిగా పేస్ట్ అంతా కలిపి మగ్గించుకోండి. కాసేపు మగ్గించుకున్నాక అప్పుడు నేను కనుమ ఇంగ్రీడియంట్స్ చెప్తాను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇంకా మీకు వ్లాగ్స్ నేను ఉన్నాయి ఫ్రెండ్స్, లేట్ అయిపోయింది అసలు. కొన్ని పనుల మీద ఆ పనులు చూసుకోవాలో, వీడియో ఎడిటింగ్లు చేసుకోవాలో అర్థం కాక ఈ పెండింగ్లు పెట్టాను. సారీ ఫ్రెండ్స్ లేట్ చేసినందుకు. అయితే నాది చార్మినార్ వ్లాగ్ ఉంది, ఎవరికైనా తొందరగా కావాలంటే అది వ్లాగ్ షేర్ చేస్తాను, చెప్పండి. మదీనా మదీనా అండ్ చార్మినార్ వ్లాగ్ రెండు ఉన్నాయి, రెండు ఒకటే వీడియోలో ఉంది. అది పోస్ట్ చేయమంటే రేపు, నేను రేపు కాదు రేపే ఈ వీడియో వస్తుంది. నేను నైట్ ఓవర్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా, కానీ అది కూడా యూజ్ఫుల్ వీడియో అనమాట. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, ఎవరైతే రెడీ చేసుకుంటారో డ్రెస్సెస్, కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే క్లాత్స్ ఫ్యాబ్రిక్స్ గురించి ఎక్కువ ఉంది అండ్ షాపింగ్ గురించి ఎక్కువ ఉంది. తక్కువ బడ్జెట్లో ఎలాగా స్టిచ్ చేసుకోవాలి, క్లిప్స్ అని అని మనకి లేడీస్కి కావాల్సిన థింగ్స్ అన్నీ కూడా సింపుల్ ప్రైస్లో ఎలా తీసుకునేవని వ్లాగ్ ఉందన్నమాట. అది కూడా షేర్ చేయాలి నేను. ఆ వీడియో ఎడిటింగ్ అవ్వలేదు ఫ్రెండ్స్, ఈ వీడియో కన్నా అదే రావాలి ముందర అసలు, కానీ నాకు వీలు కాలేదు పెట్టడానికి. ఎవరైనా తొందరగా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను తొందరగా ఎడిట్ చేసి పెట్టడానికి ట్రై చేస్తాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ పేస్ట్ అయితే ఫ్రై అవుతూనే ఉంది, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులో కొంచెం నేను మసాలా పట్టాను కదా, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఈ మూడు పేస్ట్ అదే పౌడర్ చేసింది అది కొంచెం వేసుకోండి. ఇప్పుడు నేను కారం వేస్తున్నా ఇందులో, మీకు సరిపడా, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి కారం, మీకు సరిపడా. అంటే ఒక్కొక్కరు స్పైసీ తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు కాబట్టి మీరు సరిపడా వేసుకోండి. నేనైతే మాత్రం ఇక్కడ త్రీ స్పూన్స్ వేసాను, కానీ టూ స్పూన్స్ వేసాను, కానీ సరిపోలేదు. మళ్ళీ వదిన వన్ స్పూన్ యాడ్ చేసింది. ఖచ్చితంగా సరిపోదు, ఎందుకంటే నీచు కూరలకు అస్సలు సరిపోదు. ఖచ్చితంగా ఫిష్ కర్రీకి అయితే ముందే సరిపోదు అసలు, ఇంకా చికెన్ అయినా ఏం కాదు. కానీ పసుపు, ఉప్పు, మసాలా, ఆ మసాలా మొత్తం వేయకూడదు. మనమైతే గ్రైండ్ చేసి పెట్టుకుంటాం కదా, ఆ పౌడర్ మొత్తం వేయకూడదు. దాంట్లో ఒక టూ స్పూన్స్ వేసి మళ్ళీ అది తర్వాత ఇంకో సగం ఉన్నది లాస్ట్లో వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ క్లిప్ ఉందో మిస్ అయిందో తెలియదు కానీ నేను చెప్తాను మీకు ఆ పౌడరు వేసేది చూపిస్తాను నేను. ఇది ఇలాగే కొంతసేపు మగ్గాలన్నమాట. ఈ ఫ్రై ఇది ఏదైతే ఉందో మొత్తం పేస్ట్ అది కొంచెంసేపు మగ్గాలి. కొంచెం సేపు మగ్గినాక అప్పుడు తర్వాత ప్రాసెస్ చెప్తాను మీకు.
అయితే అనుకోకుండా ఇంత బాగా జరిగింది కాబట్టి నేను ఫుల్ సాటిస్ఫైడ్ అయ్యాను. ఆ తర్వాత రోజు కూడా అనుకోకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా అలాగే డేస్ అనేవి బిజీ బిజీ బిజీగా వెళ్ళిపోతున్నాయి ఫ్రెండ్స్ అసలు. ఇక్కడ నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గిస్తున్నాను. మా ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి నాకు ఈజీగా అయిపోయింది ఆ రోజు. నిజంగా నేను ఒక్కదాన్ని చేయాలంటే మాత్రం అంటే చేయలేను అని కాదు, చేస్తాను, కానీ టైం పడుతుంది. అన్నీ నేనే చేయాలంటే టైం పడుతుంది. వచ్చి దబ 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 అందరూ అన్ని చేతులు వేసి కటింగ్ ఒకళ్ళు, క్లీనింగ్ ఒకళ్ళు అన్నీ చేసి ఇచ్చారు కాబట్టి నిజంగా నాకు తొందరగా అయిపోయింది. ఇంకొకసారి ఇంకొకసారి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి thank you. ఇంక ఈ రోజు అనేది ఆ రోజు అలా కంప్లీట్ అయిపోయింది. నైట్ అంతా పడుకోలేదు మేము. మ్యాక్సిమం వన్ థర్టీ వరకు అయితే గేమ్స్ ఆడుతూనే ఉన్నాము. వన్ ట్వెల్వ్ థర్టీ వరకు ఆడుతూనే ఉన్నాం. మినిమం వన్ థర్టీ అయితే అయిపోయింది మేము ఎవరింట్లో వాళ్ళు ఎవరింటికి వాళ్ళు వెళ్ళడానికి అయితే మాత్రం. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక అక్కడే నుంచుని చేశాను. నాకేమో భయం, ఒక టెన్షన్. సెవెన్ థర్టీ వరకు ఇప్పుడు అందరూ డైట్ ఫాలో అవుతున్నారు అసలు. సెవెన్ సెవెన్ వరకు అయితే ఫుడ్ తినేస్తున్నారు. నాకు అవుతాయా లేదా అని లోపల టెన్షన్ ఉంది, కానీ మళ్ళీ కొత్తగా చేస్తున్నాను నేను వెరైటీగా అని చెప్పి అదొక భయం. చెప్పాను కదా ఇంకొక ఫ్రెండ్ వచ్చి యాడ్ అయ్యింది. ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా మసాలా, ఆ టూ స్పూన్స్ ఇప్పుడు వేసేసుకుని మగ్గబెట్టుకోవాలి కాసేపు. ఇది మంచి టైం అనమాట. మీరైతే ట్రై చేయండి. ఇక పదే పదే చెప్పడం నాకు కూడా నచ్చలేదు, మీరు ట్రై చేయండి మీరు ట్రై చేయండి అని చెప్పేసి. మీకు నచ్చితే కనుక ట్రై చేయండి. ఇంకా ఇక్కడ పేస్ట్ మంచిగా ఆ స్మెల్కే మాకు ఫిదా అయిపోయింది. కానీ లోపల భయం ఉంది. మా వదినకి ఊరికే అడుగుతా ఉన్నా, వదిన సెట్ అవుతుందా వదిన సెట్ అవుతుందా అని. ఏం కాదు టెన్షన్ పడకు, నిజంగానే సెట్ అవుతుంది అని చెప్పేసి అనింది. ఇంకా నాకు అప్పుడు భయం అనిపించలేదు. తను ఫిషెస్ చేస్తున్నారు, నేను షూట్ చేస్తున్నా, ఎవరో ఒకరు ఇట్లా హెల్ప్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. మా ఫ్రెండ్ వీడియో వీడియోలోకి రావడం మొహమాటం లేదు, కానీ తన స్టార్టింగ్ ప్రాబ్లం అనమాట. మా వదిన ఇందులో ఫిష్ వేస్తుంది. మా వదిన ఎంత చక్కగా వేస్తున్నారు అసలు, దాన్ని ఒక డిజైన్ చేయడానికి చేస్తున్నారు. చాలా అంటే చాలా మంచి మనసున్న మనిషి. ఇంక మా వదిన మా ఫ్రెండ్ ఇంక వీడియో తీస్తున్నానని నవ్వుతూనే ఉంది. ఇంకా ఇంకా వాళ్ళకి అలవాట్లేదు కదా. మా వదిన ఫుల్ సపోర్టింగ్ నాకైతే మాత్రం. నా మా వదిన అంటే నాకు ఫేవరెట్. అంటే మా ఫ్రెండ్స్ ఫేవరెట్ కాదని కాదు, వాళ్ళు కూడా నా ఫేవరెటే. సపోర్టింగ్ నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫుల్ సపోర్టింగ్ అనమాట. చాలా సపోర్ట్ చేస్తారు. నేను ఏది చేస్తానన్నా కూడా వద్దు అది ఇది అని అనరు. మేము ఇంకా ఇల్లు మారుతాం ఫ్రెండ్స్, ఇంకో టూ మంత్స్ ఒక త్రీ ఫోర్ మంత్స్లో అయినా ఖచ్చితంగా మారుతాం ఫ్రెండ్స్. ఎందుకంటే గోడలు పెయింటింగ్ ఊడిపోయింది, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు ఫ్రెండ్స్. ఇంక ఇప్పటి వరకు ఫ్రెండ్స్ కోసమే నేను ఆగిపోయాను, ఇంక మారాలి తప్పదు. ఇక్కడ చింతపండు పులుసు వేస్తున్నాము. ఇక్కడ పిసికి శుభ్రంగా మెత్తగా పిలిసి పిసికి మంచిగా చింతపండు పులుసు అయితే వేస్తున్నాము. ఇంక ఇక్కడ మా వదిన వేస్తుంది. నేను అంటే అంత గట్టిగా పిసకలేను అనమాట చింతపండుని. ఆడ కొబ్బరి చూసారా, పాలు పక్కన గిన్నెలో కనిపిస్తున్నాయా మీకు? కొబ్బరి పాలు రెడీ చేసి పెట్టుకున్నాం అనమాట. ఒక కొబ్బరికాయ అయితే చాలు ఫ్రెండ్స్. ఈ చేపలకి టూ కేజీస్ చేపలకి ఒక కొబ్బరికాయ అయితే చాలు. మీకు తెలియకపోతే కనుక మీరు ఎవరు ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పకూడదు అంటూనే చెప్తున్నాను. ఇది మా బిల్డింగ్లోనే క్యూటెస్ట్ పాప అన్నమాట. చాలా యాక్టివ్గా, చాలా చాలా అంటే చాలా యాక్టివ్గా చాలా బాగుంటుంది. దాంతో టైం స్పెండ్ చేస్తే అసలు తెలియలే తెలియనే తెలియదు, అంత బాగుంటుంది దాంతో ఆడుకుంటే. బాగా ఆడుకుంటుంది. కొబ్బరి పాలు అయితే యాడ్ చేసేయాలి ఫ్రెండ్స్ ఇప్పుడే. ఇంకా మంచిగా చూసారా ఎంత ఎలా ఉందో తెలుసా అది ఉడికాక మీకు నేను వీడియో తీసానో లేదో కూడా నాకు ఐడియా లేదు. ఇప్పుడు నేను చూసుకోవాలి అది చేసానో లేదో. వదిన తిప్పినట్టు తిప్పాలి, ఎందుకంటే అలా తిప్పితేనే మనకి చేప ముక్క అనేది విడిపోదు. ఆల్మోస్ట్ అందరూ అలాగే చేస్తారో లేదో నాకు తెలీదు. వదిన అయితే నన్ను గరిటె పెట్టనివ్వలేదు, నేను ఇంకా తిప్పడానికి నాకు అంత చేత కాదు. ఇంకా కొంచెం ఉడికినాక పౌడర్ అనేది వేసేయాలి. అట్లా కొంచెం ఇట్లా బుడగలు వస్తాయి కదా పైనకి, వాటరు బా ఉడుకుతుంటే అట్లా వచ్చినప్పుడు పౌడర్ వేసేయాలి మొత్తం. మొత్తం వేసేసి ఇంకా దాన్ని ఏం టచ్ చేయకూడదు. కొంతసేపు హైలో పెట్టి తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. మీకు తెలుసు కదా వాటర్ ఎంత చిక్కగా ఉండాలి అనేది తెలుస్తుంది కదా మీకు, పులుసు అనేది మీరు ఎలా తింటారో అలా వచ్చే వరకు ఉడికించుకుని పక్కన పెట్టేసుకోవాలి. కదపకూడదు చాలాసేపు, తినే ముందు కదపాలంతే. ఇంక ఇక్కడ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర. మనం ఫస్ట్ మనం ఆంధ్ర స్టైల్లో చేసే పులుసు ఏదైనా సరే మేము ఆయిల్లో ఫ్రై చేస్తాం, కానీ ఇది డిఫరెంట్ స్టైల్ ఉంది. ఇది ఇలా ఎండింగ్లో వేసుకోవాలి. కొత్తిమీర, మళ్ళీ కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేయాలి. ఇంక ఇది మూత పెట్టేసాక ఇంకేం చేయకూడదు, జస్ట్ ఉప్పు చూసుకోవడానికి మాత్రమే మూత తీయాలి అంతే. తర్వాత ఇంకా తీయకూడదు మూత. చాలా అంటే చాలా బాగుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఇప్పుడే నాకు దాన్ని చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అన్నమాట. అందరూ ఎంజాయ్ చేశారు ఫిష్ కర్రీని. కంప్లీట్ అయిపోయింది, ఓన్లీ గ్రేవీ మాత్రమే మిగిలింది నెక్స్ట్ డేకి. ఇంకా మా పాపను వచ్చేసి రెడీ చేస్తుంది. వాళ్ళ అమ్మకి ముద్దులు పెడుతుంది. ఇంకా అది వాళ్ళ అమ్మను ఒక్క నిమిషం కూడా వదిలి ఉండదు. ఇంకా తను రెడీ చేసేస్తుంది ఫాస్ట్ ఫాస్ట్. ఇంక ఇక్కడ వదిన అక్షింతలు వేస్తుంది. ఇంకా కేక్ అన్నీ రెడీ చేసేసి ఫస్ట్ ఫస్ట్గా కానిస్తున్నాం. మేము అక్షింతలు వేసింది అయితే తీయలేదు వీడియో. ఇంకా వదిన అక్షింతలు వేసి కేక్ పెడుతుంది వాళ్ళ కోడలికి. వాళ్ళ కొడుకుతో ఫోటో దిగింది వదిన. అన్నయ్య గారు ఆఫీస్లో వర్క్ బిజీగా ఉండి రాలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ చిన్న కొడుకు, పెద్ద కొడుకు, మా వదిన వాళ్ళ పెద్ద కొడుకు, చిన్న కొడుకు, వదిన వాళ్ళ కోడలతో వాళ్ళ కోడలికి ఇంక సర్వ్ చేస్తుంది అనమాట. చూడండి ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ చాలా అంటే చాలా బాగుంది. వాళ్ళ బావకి కేక్ రాస్తుంది చూడండి. వాళ్ళ బావ ఎందుకు కోరుకుంటాడు. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. త తను ప్రసన్న. ఇంక నేను వీడియో తీస్తున్నానా లేదా అని నా మీద అబ్జర్వ్ అనమాట. తనకి ప్రాబ్లం లేదు వీడియో తీస్తే, అందుకని డేర్ అండ్ డాష్గా తీసాను. నేను ఎవరికి ఇష్టం లేకపోతే నేను వీడియోస్ తీయను. వాళ్ళు ఓకే అయితే మాత్రమే నేను అడిగి పర్మిషన్ తీసుకొని తీస్తాను. ఎందుకంటే ఎవరికి ఇష్టం లేకుండా మనం ఒకరి పర్మిషన్ లేకుండా వీడియో పెట్టకూడదు. అందుకని చెప్పి నేను ఎక్కడ పడితే అక్కడ తీయడానికి ఇష్టపడను. నాకు ఇష్ట వాళ్ళకి ఇష్టమైతేనే నేను తీస్తాను. అందుకని నేను ఎవరిని ఇబ్బంది పెట్టను. నేను వాళ్ళకి ఇష్టమైతే ఓకే, వీళ్ళకి తెలుసు ఓకే ఏం కాదు ప్రాబ్లం లేదు. కొంతమందికి యూట్యూబ్ అంటేనే వాళ్ళు చూస్తారు, కానీ ఎందుకో నెగిటివ్గా తీసుకుంటారు. ఎవరైనా షూట్ చేస్తున్నారంటే అరే ఏదో తెలియని గిల్టీ కింద లేకపోతే అదో రకంగా చూస్తారు నిజంగా. బట్ వీళ్ళకి అలాంటి ఫీలింగ్ ఏం లేదు. వాళ్ళు ఇప్పుడున్న సమాజంలో ఏంటనేది వాళ్ళకి అర్థమవుతుంది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. ఇది వేరే వాళ్ళని ఉద్దేశించి కాదు, నేను ఉన్న మా చెప్తున్నా. ఇంక నా ఫ్రెండ్ నాతో అదే నాతో ఎలాగోలా మారుతుంది. ఆ కేక్ పట్టుకొచ్చి నాకు రాస్తుంది అనమాట అక్కడ. ఇంక ఇంకొక ఫ్రెండ్ ఇక్కడ చెప్పాను కదా అక్క అనమంటది. ఫ్రెండ్ అంటే ఊరుకోదని చెప్పేసి అన్నాను కదా, అక్క చెల్లి కింద అది తనకి వరుసలు అంటే ఇష్టం. పిల్లని కూడా పిలుపులు పెద్దమ్మ చిన్నమ్మ అని పిలిపిస్తుంది. అసలు తనకి ఆంటీ పిన్ని అదే సారీ ఆంటీ అంకుల్ అని పిలవడానికి తనకి ఇష్టం ఉండదు. అత్త మామ పెద్ది పెద్దనాన్న ఇట్లా పిలిపిస్తుంది. నిజంగా తన ఆ కల్చర్ అనేది నాకు చాలా ఇష్టం. దానికి నేను అది ఇష్టపడతాను. తనలో నచ్చే క్వాలిటీ అంటే నాకు అది చాలా ఇష్టం నాకు. తన పేరు లక్ష్మి, వాళ్ళ హస్బెండ్ పేరు గోపి అనమాట. వాళ్ళ పాప పేరు లతిక. క్యూటెస్ట్ ఫ్యామిలీ అనమాట నిజంగా. వాళ్ళ అక్కకి రాస్తుంది. నిజంగా నాకు దేవుడిచ్చిన తోటికోడలు అన అన్నమాట. ఇంకా ఎవరో బెదిరిస్తున్నారండి, ఎవరిని బెదిరిస్తున్నారో తెలియదు. నేను వీడియోలో చూస్తున్నాను, మరి ఎవరిని ఎవరు బెదిరించారో తెలియదు. ఏళ్ళు చూపిస్తున్నారు, నేను వీడియోలో చూసాను. ఆడేం జరిగిందన్నది నాకు తెలీదు. నేను వాయిస్ ఓవర్ మ్యూట్ చేశాక చూసాను ఇది. ఇంకా అందరు ఇక్కడ మీటింగ్ పెట్టుకున్నారు, నువ్వు తినిపించు నువ్వు తినిపించు అని చెప్పేసి. కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయినాయి అనమాట. ఇంకా ఆఫీస్లో కొంతమంది ఆఫీస్లో వర్క్ చేసే కొంత కొలీగ్స్ అందరూ వచ్చారు కొంతమంది. ఇంక ఇక్కడ వచ్చేసి వాళ్ళ మా మేనమామ, వాళ్ళ బావ, పెద్ద బావ, వాళ్ళిద్దరూ ఇంకా తినిపిస్తున్నారు మళ్ళీ సపరేట్గా.
అంతకుముందు టూ డేస్ ముందు నేను వామిటింగ్స్ అయినాయి. వాళ్ళ మే మేనమామ అదే చెప్తున్నాడు అక్కడ, నువ్వు కేక్ తినకు తల్లి అని చెర్రీ పెట్టిండు వాడు. ఎందుకంటే కొంచెమే పెట్టిండు, మళ్ళీ ఏడుస్తుందని చెప్పేసి కేక్ కావాలన్నదని చెప్పి పెట్టిండు. కానీ నేనైతే వద్దులేరా అని చెప్పేసి అని తీసింది, ఇంక చేతి బుగ్గలకి రాసేసాడు. ఎందుకంటే వామిటింగ్ చాలా విపరీతంగా అయింది ఫ్రెండ్స్. నేను ఒకరోజు బయటికి వెళ్ళడం వల్ల వాళ్ళు మా హస్బెండ్ అయితే ఫ్రైడ్ రైస్ పెట్టాడంట, ఇంకా అందుకని వామిటింగ్స్ అయితే దానికి ఫుడ్ పడలేదు. ఇంకా నేను ఇక్కడ స్టిల్ చెప్పాను, ఇంకా వదిన చెప్తుంది, వాళ్ళకి అర్థం కాలేదు. వదినకి స్టిల్ ఏంటనేది చెప్తుంది, వాళ్ళకి అర్థం కాక. ఇంకా నేను ఈ స్టిల్ చే పెట్టను రా అంటే వాళ్ళకి అర్థం కాలేదు, కింద మీద పడుతున్నారు. ఇంకా వాళ్ళు ఫొటోస్ తీసుకుంటాను రా అంటే వాళ్ళు ఇచ్చారనమాట. ఇద్దరు పెద్ద, ఒక బావ పెద్ద బావ, ఒక పెద్ద మేనమామ అనమాట. ఇంకా చిన్నోళ్ళు ఇద్దరు మిస్ అయ్యారు. ఇక్కడ ఫన్నీ ఏంటనమాట, ఆ వీడియో పెట్టావంటే నేను ఊరుకోను అన్నాడు. ఇక్కడ చూడండి గ్యామ్లింగ్ జరుగుతుంది, కేక్ గ్యామ్లింగ్ జరుగుతుంది. నేను చూపిస్తూ చూడండి వాళ్ళు. ఈ వీడియో పెట్టానంటే నా ఫోన్ వస్తుంది ఇప్పుడు, నువ్వు పెట్టొద్దంటే పెట్టావు కదా అని చెప్పేసి. భలే ఫన్ ఫ్రెండ్, ఫన్ సీరియస్గా తీసుకోవద్దు, ఫన్ అనమాట. కేక్ని దొంగలించారు దొంగలు ఫ్రెండ్స్, వాళ్ళు పెద్ద దొంగలు అనమాట. రసమలైని కొట్టేశారు, పైన రసమలై పెట్టాడు. కేక్ అంటే సూపర్ సూపర్ టేస్ట్ వచ్చింది ఫ్రెండ్స్. అని ఎందుకో తెలియదు, ఇంతకుముందు కేకుల కన్నా కూడా ఈ కేక్ నాకు చాలా నచ్చింది, డిఫరెంట్. నాకు ఈ ఫ్లేవర్ అయితే ఇప్పుడే తెలిసింది, రసమలై ఫ్లేవర్ అంట. నేనైతే వినలేదు ఫ్రెండ్స్ ఇప్పటి వరకు అయితే. రసమలై అంటే స్వీట్ తిన్నాము అది తెలుసు, కానీ రసమలై ఫ్లేవర్ అనేది కేక్ ఫస్ట్ టైం వినడము. నేను ఫ్రూట్స్ కేక్స్ ఇవన్నీ కూడా విన్నాను, తిన్నాను తెలుసు, కానీ ఈ ఫ్లేవర్ నేను వినలేదు, తినలేదు. ఇంక ఇక్కడ వాళ్ళ మేనమామ కాళ్ళు మొక్కమంటున్నాడు, దండం పెట్టు కాళ్ళకి నేను అక్షింతలు వేస్తానన్నాడు. ఆ వీడియో తీసి పెట్టమన్నాడు. ఇక సరదాగా అదేమో పెట్టదంట కాళ్ళకి, తప్పించుకుందామని చూసింది. కానీ నేనన్నా పెద్దవాడు కదా పెట్టి ఏం కాదని చెప్పేసి అన్నాను. ఇంకా వదిన నా కోడల చేత పెట్టించుకుంటావేంట్రా అన్నట్టు చూస్తుంది అనమాట మా వదిన. సారీ, ఫన్ అనమాట, నేను ఊరికే సరదాగా అన్నాను, లేదు అలా ఏం లేదు. మా వదిన స్వీటెస్ట్ వదిన, చాలా మంచి వదిన, చాలా మంచి మనసున్న వదిన, చాలా అంటే చాలా మంచి వదిన అనమాట. నాకు దొరకడం అదృష్టం, మా వారి కన్నా కూడా మా వదిన దొరకడం నాకు అదృష్టం. నేను మా వారి విషయంలో కన్నా కూడా మా వదిన విషయంలోనే నేను ఎక్కువ ఫీల్ అవుతుంది. ఇక్కడ ఫన్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫన్ మిస్ అవ్వద్దు. ఇలాంటి ఫుల్ వీడియో కావాలంటే కనుక మీరు కామెంట్ చేయండి. నేను కొంచెమే పెట్టాను. ఇక్కడ మా ఫ్రెండ్ ఎక్స్ప్రెషన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్. నేను కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, మీరు చూడండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి.
ఫ్రెండ్స్, మా పాప బర్త్‌డే అయితే అయిపోయింది. మా పాపని అందరూ కూడా బ్లెస్ చేయండి. బ్లెస్ చేసి మంచి చదువుకోవాలని, మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి దీవించండి. ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. Thank you for watching. Support చేయండి. Thank you.